కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి కంకణాల కోడు కాలువలో పేరుకుపోయిన గుర్రపు డెక్కను తొలగించే పూడికతీత పనులను పెద్దాడ డీసీ చైర్మన్ సానా శ్రీనివాస్ ప్రసాదరావు ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ సందర్భంగా పూడికతీత పనులను పెదపూడి డ్రైన్ జేఈ కీర్తి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను డ్రైన్ల పూడికతీత పనులు కొనసాగుతున్నాయని తెలిపారు. రబీ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో వ్యవసాయ పనులు ఊపందుకున్నాయని, రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాగునీరు సక్రమంగా వెళ్లేందుకు డ్రైన్లలో పూడికను తొలగిస్తున్నామని జేఈ కీర్తి తెలిపారు. ఈ కార్యక్రమంలో క్వాలిటీ కంట్రోల్ ఏఈలు సుష్మా, శ్రీకాంత్, నందిగం కృష్ణమూర్తితో పాటు పలువురు రైతులు పాల్గొన్నారు.
నమస్కారం అండి, నా పేరు కీర్తి, డ్రైన్స్ పెదపూడి జేఈని. 25-26 సంవత్సరానికి గాను డ్రైన్స్ పూడికతీత పనులు, వీడ్ రిమూవల్ పనులు జరుగుతున్నాయి. డిసి పెద్దాడ గారి ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో వీడ్ పనులు జరుగుతున్నాయి. క్యూసీ జేఈ గారిని ఇన్స్పెక్షన్ కోసం తీసుకొచ్చాం.